మొత్తానికి మన ప్రజావెలుగు దినపత్రిక ప్రజల మధ్యకు పాలన అంటూ కొత్త డైలాగ్ చెప్పింది. ఇది ఎంత మేరకు అవుతుంది, ఏం కథ అనేది కూడా మనం చూడాలి. ఐదు పదాల కాలకు ఆర్జీ అంటూ కూడా చూస్తాం. మీ వాదనలో వింటాం. దిశ ఎన్కౌంటర్ కేసులో పోలీస్ పోలీసుల పిటిషన్లకు అనుమతించిన హైకోర్టు అంటూ కూడా చూడొచ్చు. ఇక అధైర్యపడకండి, అన్ని విధాలుగా అండగా ఉంటామంటూ కేటీఆర్ చెప్పిండు. బీఆర్ఎస్ కు సంబంధించిన సోషల్ మీడియా వారియర్స్, బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా వినండి, మీరు ఏం అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఒక్క శాతం ఓటు బ్యాంకుతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారం ఉన్నా లేకున్నా పద్నాలుగేళ్లు పోరాట చరిత్ర కలిగిన మీ పార్టీకి సంబంధించి మీరేం భయపడకుర్రి, పోరాటం చెయ్యరి, ఓకేనా? ఏం రందిపడకుర్రి. ఇండియా కూటమితో దేశ సమగ్రతకు ముప్పు అంటూ కూడా కిషన్ రెడ్డి అన్న చెప్పిండు. వాస్తవం చెప్పినావు అన్న, నువ్వు ఎట్లా నన్ను. రాహుల్ రెండో విడత యాత్రకు సంబంధించి కూడా మీరు చూస్తున్న పరిస్థితి. నేనేమంటున్నానంటే ఇక్కడ మీకు కనబడుతున్నది కదా YRTV Telugu news ఛానల్కి సంబంధించి. ఈ YRTV Telugu news ఛానల్కి సంబంధించి ఒక ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దాంతో పాటుగా నేను ఒక మాట చెప్పాలి తెలంగాణ ప్రజలారా, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోరి. YRTV Telugu news channel వీక్షిస్తున్న గొప్ప గొప్ప వ్యక్తులు, అంటే ఆర్థికంగా బలపడిన పారిశ్రామికవేత్తలు, రియల్ ఎస్టేట్ లేకపోతే ఇతరేతర వగైరా వగైరా ఉన్న వాళ్ళు ఎవరైనా మా ఛానల్కు సహకారం అందించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇది double nine zero eight five seven two triple six ఈ నెంబర్కి కాల్ చేయండి. ఎందుకంటే మాకు చాలా రకాలుగా ఎక్విప్మెంట్ అవసరం ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం మీద మేము పోరాటం చేయాలి కాబట్టి, ప్రజలకు న్యాయం చేయాలి కాబట్టి double nine zero eight five seven two triple six అనే నెంబర్కి మీరు మాకు సహకారం అందిస్తారని ఫోన్పే, గూగుల్ పే కానీ ఇతరత్ర ఏదైనా అందించదలుచుకుంటే దయచేసి విజ్ఞప్తి విజ్ఞాపనం అడుగుతా ఉన్నా నేను. ఎందుకంటే నాడు నా పోరాటం చూస్తున్నారు, నేడు నా పోరాటం చూస్తున్నారు, భవిష్యత్తులో కూడా నా పోరాటం చూస్తారు. ఇదే నా number double nine zero eight five seven two triple six నెంబర్కు జర చేయండి, చేసి మీ సహకారాన్ని అందించండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ప్రజల క్షేమం వైపు మా ప్రయాణం ఉంటుంది. వైఆర్టీవీ ఎప్పుడు మొదటి నుంచి ఒకే మాట చెప్తున్నది, ప్రజల క్షేమం వైపే మా ప్రయాణం ఉంటుంది, ఖచ్చితంగా కూడా ఇదే జరగబోతుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించిన అంశాన్ని కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీ సహకారం అనేది మాకు చాలా అవసరం.